అక్రమంగా నాటుసారా తయారు చేసి విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని ఏలూరు జిల్లా కైకలూరు అడిషనల్ ఎస్పీ కె చక్రవర్తి హెచ్చరించారు. స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇటీవల కైకలూరు మండలం గుమ్మళ్లపాడు గ్రామ పరిధిలో నిర్వహించిన దాడుల్లో భారీగా నాటుసారా బెల్లం మూట స్వాధీనం చేసుకున్న విషయం విదితమే. ఈ నేపథ్యంలో దీనికి బాధ్యులైన ఘంటసాల చిన్నోడు, నాగరాజులను అరెస్టు చేశామని, వీరిని చట్ట ప్రకారం కఠినంగా శిక్షించేందుకు వెనకాడబోమని అడిషనల్ ఎస్పీ తెలిపారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రం మొత్తం ఆపరేషన్ పరివర్తన మనకు ఇరవై తారీఖు నుంచి జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కైకలూరు రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ గుమ్మలపాడు విలేజ్లో రైడ్ చేయడం జరిగింది. ఒక ఇంట్లో రైడ్ చేస్తే మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సారా ఒక మూడు వందల లీటర్లు తొంభై వేలు విలువ చేసేటివి దొరికాయి. అది ఎవరేంటంటే చిన్నోడు మరియు నాగరాజు వీళ్ళిద్దరి ఇంట్లో దొరికింది. వాళ్ళిద్దరిని కూడా ఈ కేసులో అక్యూజ్డ్గా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇది ఎక్కడ తయారు చేశారు, దీనికి కావాల్సిన బెల్లం ఫర్మెంటేషను, బ్రీవింగ్, డిస్టిలేషన్ ఇవన్నీ ఎక్కడ చేశారు అని అంటే మనకు మీరందరూ కూడా తెలుసు, మన ముప్పైవ తారీఖున పట్టుకున్న దగ్గర సామాన్లు ఉన్నాయి కదా, అల్యూమినియం పాత్రలు, డ్రమ్ములు, ఇవన్నీ వాళ్ళ సామాన్లే వీళ్ళు కూడా వాడుకునే వాళ్ళంట. దాంట్లో భాగంగా మనకు ఆ రైడ్ అయిన తర్వాత ఇవి ఇక్కడ దాచిపెట్టుంటే మనకు దొరికాయి. దాంట్లో కేసు పెట్టాం. మొన్న జరిగిన వాళ్ళిద్దరు కూడా అక్యూజ్డ్ ఆ ప్రసాదు మరియు శ్రీరాము వాళ్ళు దీంట్లో అనమాట ఈ సామాన్లన్నీ కూడా అక్కడ జరిగాయని చెప్పి తెలిసింది. ఈ విధంగా ఇవన్నీ పట్టుకున్నాం. దీని ద్వారానే మీ అందరు కూడా చెప్పడం ఏంటంటే మీడియా ద్వారా అందరూ కూడా సారా కాస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు అవుతాయి, సారా అమ్మితే కేసులు అవుతాయి. ఈ కేసులు అయిన వాళ్ళందరికీ కూడా పాత కేసులు ఇవన్నీ కలిపి కానీ కంటిన్యూస్గా ఉంటే వీళ్ళ హిస్టరీ అంతా తీస్తాము. తీసి వీళ్ళందరినీ కూడా ఎక్స్టెన్మెంట్కి పెడతాం. తక్కువ కేసులు ఉంటే, ఎక్కువ కేసులు ఉంటే పీడీ యాక్ట్ పెడతాం. ఈ విధంగా ఇప్పటివరకు కూడా మన జిల్లాలో ఒక ఏడు మంది కూడా పీడీ యాక్ట్లో పెట్టడం జరిగింది. రెగ్యులర్ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాం వీళ్ళందరినీ. ఈ బైండ్ ఓవర్ చేసే వాళ్ళు కూడా వీళ్ళు కానీ బైండ్ ఓవర్ చేస్తుంటే వీళ్ళని కూడా మొన్న చేసిన వాళ్ళు బైండ్ ఓవర్లు బ్రీచ్ అయినారు. మనకు ప్రసాద్, శ్రీరామ్ ఉన్నారు కదా, వాళ్ళు బ్రీచ్ అయ్యారు. వాళ్ళిద్దరి మీద కూడా బాండ్ బ్రీచ్ అయిన దాని మీద వచ్చేసి వాళ్ళకి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేస్తాము. వాళ్ళకి.